కదిరిలో జరిగిన ఒక సంఘటన గురించి ఈరోజు మాట్లాడుకుందాం. చూడటానికి చిన్న గొడవలాగే అనిపించొచ్చు, కానీ అది మన సమాజం గురించి, మానవత్వం గురించి కొన్ని పెద్ద ప్రశ్నల్ని లేవనెత్తుతోంది. ఇది మనందరికీ ఒక రకంగా హెచ్చరికలాంటిది. ఈ ఒక్క మాటతో మొదలు పెట్టదాం. రాజకీయాలు ఏవైనా కావచ్చు, కాని మానవత్వం ముందు అన్నీ రెండో స్థానమే. ఈ మాట ఈరోజు మన చర్చకు చాలా ముఖ్యం. ఎందుకంటే కదిరిలో జరిగింది కేవలం ఒక గొడవ కాదు, అది మన మానవత్వానికి పెట్టిన ఒక పరీక్ష. అసలు ఇదంతా ఎలా మొదలైందంటే ఒక సంబరంతో. కదిరి పట్టణంలో అంతా పండగ వాతావరణం, అంతా సంతోషంగా ఉన్నారు. కాని ఆ సంతోషం వెనకే ఒక దారుణం దాగి ఉందని ఆ క్షణంలో బహుశా ఎవ్వరూ ఊహించి ఉండరు. విషయమేంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు. సో వేడుకలు ఓ రేంజ్లో జరుగుతున్నాయి. కార్యకర్తలు ఫుల్ ఉత్సాహంగా బాణసంచా కాలుస్తున్నారు. ఆ సంబరాల శబ్దం, అదే శబ్దం ఒక నిండు గర్భిణి జీవితంలో చీకటి నింపబోతోందని పాపం ఎవరూ ఊహించలేదు. సరే, ఆ వేడుకల వెలుగుల నుంచి మనమిప్పుడు ఒక చీకటి కోణంలోకి వెళ్తున్నాం. మాట మాట పెరిగి అది ఒక దాడికి ఎలా దారితీసిందో ఇప్పుడు చూద్దాం.
అసలు అక్కడ ఏం జరిగిందో ఒకసారి వరుసగా చూద్దాం. 7 నెలల గర్భిణి, పేరు సంధ్యారాణి. ఆమె కేవలం సౌండ్ కొంచెం తగ్గించమని చాలా మర్యాదగా అడిగింది, అంతే. కాని దానికి సమాధానంగా మాటలు రాలేదు. ఒక దారుణమైన దాడి జరిగింది. అజయ్ దేవ్ అనే వ్యక్తి ఆమెపై దాడి చేయడంతో ఆమె అక్కడికక్కడే కుప్పకూలిపోయింది.
ఆ భయంకరమైన క్షణాల తర్వాత అదృష్టవశాత్తు ఒక మంచి వార్త వచ్చింది. మనందరికీ కాస్త ఊరటనిచ్చే విషయమేంటంటే, డాక్టర్ల ప్రకారం తల్లి, కడుపులోని బిడ్డ ఇద్దరూ సురక్షితంగా ఉన్నారు. జరిగిన దారుణంలో ఇది నిజంగా ఒక అదృష్టం. చూశారు కదా, ఇప్పుడు ఈ సంఘటన మనందరి ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతోంది. రాజకీయ అభిప్రాయాలు, పార్టీల గొడవలు ఇవన్నీ పక్కన పెట్టండి. అసలు ఏ పరిస్థితుల్లోనైనా ఒక నిండు గర్భిణిపై దాడి చేయడాన్ని సమర్థించగలమా? మన సమాజం దీనికి ఏమని సమాధానం చెబుతుంది?
మరి ఇంత దారుణం జరిగిన తర్వాత మన వ్యవస్థ ఎలా స్పందించింది? చట్టం తన పని తాను చేసిందా? ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
ఈ విషయంలో పోలీసుల స్పందన చాలా వేగంగా, ఖచ్చితంగా ఉంది. నిందితుణ్ణి కొన్ని గంటల వ్యవధిలోనే అరెస్ట్ చేసి చట్టం ముందు నిలబెట్టారు. న్యాయం జరిగే దిశగా ఇది చాలా కీలకమైన మొదటి అడుగు అని చెప్పాలి. చట్టం ముందు అందరూ సమానమే. ఈ సూత్రం మన ప్రజాస్వామ్యానికి పునాదిలాంటిది. అధికారముందని, పలుకుబడుందని ఎవరూ చట్టాన్ని చేతుల్లోకి తీసుకోలేరు, తీసుకోకూడదు కూడా. ఈ సంఘటన ఆ నిజాన్ని మరోసారి గట్టిగా గుర్తుచేసింది.
సరే, చట్టం తన పనితాను చేసింది. మరి సమాజం ఎలా స్పందించింది? ఈ సంఘటన కూడా పార్టీల మధ్య గొడవగా మారిందా, లేక మానవత్వానికి సంబంధించిన సమస్యగా అందరూ చూశారా?
ఇక్కడే ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. ఆశ్చర్యంగా ఈ దాడిని ఖండించిన వారిలో నిందితుడి సొంత పార్టీ కార్యకర్తలే చాలామందున్నారు. ఇది మనకేం చెప్తోంది? మానవత్వం ముందు రాజకీయాలు చాలా చిన్నవని. గర్భిణీపై దాడి అనేది ఏ పార్టీ వాళ్లైనా సహించలేని నేరమని స్పష్టంగా చెప్పారు. మద్యం మత్తులో జరిగిందా లేక గంజాయి ప్రభావమా? ఇలాంటి చర్చలు కూడా జరిగాయి. కాని ఇక్కడ పాయింట్ అది కాదు. కారణం ఏదైనా సరే, చేసిన తప్పుని అది సమర్థించలేదు. ఏ సాకు చెప్పి కూడా ఈ దాడిని మనం ఒప్పుకోలేం. ఎందుకంటే మన పనులకు మనమే బాధ్యత వహించాలి. కదిరిలో జరిగింది కేవలం ఒక వ్యక్తి చేసిన తప్పుగా చూడకూడదు. ఇది మన సమాజం మొత్తానికి ఒక హెచ్చరిక గంట. మనమిప్పుడు కనుక మేల్కోకపోతే ఇలాంటి సంఘటనలు మళ్లీ మళ్లీ జరుగుతూనే ఉంటాయి. మరి ఇలాంటి నేరాలకు కఠిన శిక్షలు ఎందుకోసరం? ప్రతీకారం కోసం కాదు. భవిష్యత్లో ఇంకెవరూ ఇలాంటి తప్పు చేయటానికి భయపడాలి. ఆ బలమైన సందేశం పంపడం కోసం. మన వీధుల్లో, మన ఇళ్లల్లో ఆడవాళ్లు సురక్షితంగా ఉంటారనే భరోసా ఇవ్వడం కోసం. ప్రభుత్వాలు మారొచ్చు, నాయకులు వస్తారు పోతారు. కానీ మన సమాజం నిలబడేది కొన్ని శాశ్వతమైన విలువలపై. మహిళల భద్రత, చట్టాన్ని గౌరవించడం, ఇవి అలాంటివే. ఈ విలువలను కాపాడటం కేవలం ప్రభుత్వాల బాధ్యత కాదు, మనందరి బాధ్యత. కదిరి సంఘటన ఒక వార్త కాదు, మనందరికీ ఒక పాఠం. ఇలాంటి దాడులను మనం మౌనంగా చూస్తూ ఊరుకుంటే రేపు మన ఇంట్లో కూడా ఇలాంటిదే జరగవచ్చు. ఈ దాడిని మనం చాలా సీరియస్గా తీసుకోవాలి. ఇలాంటివి మళ్లీ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది.
ఈ చర్చను మనం ఇక్కడితో ఆపకూడదు. ఇలాంటి సంఘటనలు మళ్లీ జరగకుండా ఉండాలంటే మనం ఏం చెయ్యాలి? మన వీధుల్లో, మన సమాజంలో మార్పు తీసుకురావడానికి మన వంతుగా మనం ఏం చేయగలం? ఈ ప్రశ్నతో కాసేపు ఆలోచిద్దాం.